9 రోజుల పాటు పూజలందుకున్న గణనాథులను శోభాయాత్ర నిర్వహించి ఆటపాటలతో ఘనంగా నిమజ్జనం చేశారు. ఎడపల్లి ఎస్ఐ ముత్యాల రమ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎడపల్లి మండల కేంద్రంలోని నయాబాదీ కాలనీతో పాటు ధర్మారం, జానకంపేట్, జంలం, బ్రాహ్మణపల్లి, ఏఆర్పీ క్యాంప్, వడ్డెపల్లి, దుబ్బాతాండా, పోచారం గ్రామాల్లో గురువారం వినాయక నిమజ్జన శోభాయాత్ర నిర్వహించారు. వినాయక నిమజ్జనం సందర్భంగా వినాయక విగ్రహాలను నిమజ్జనానికి తరలించేందుకు రథాలను పూలమాలలతో ఆకర్షణీయంగా అలంకరించారు. రథాల ముందు ఆయా గ్రామాల మహిళలు మంగళ హారతులు పట్టి శోభాయాత్రలో పాల్గొన్నారు. గ్రామంలోని ప్రధాన వీధుల గుండా నిమజ్జన శోభాయాత్ర కొనసాగగా వినాయక నిమజ్జనం రథాల ముందు యువకులు, పిల్లలు చేసిన నృత్యాలు చూపరులను ఆకట్టుకున్నాయి. జానకంపేట గ్రామంలోని అశోక్ సాగర్లో కొనసాగిన నిమజ్జన శోభాయాత్రలో గ్రామ పెద్దలు, యువకులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామంలోని ఆయా గణేష్ మండపాల వద్ద నిర్వాహకులు భారీగా అన్నదానాలు, లడ్డు వేలం పాటలు నిర్వహించారు. మండపాల వద్ద లడ్డు వేలం పాటలో భక్తులు పోటీ పడి లడ్డూలను దక్కించుకున్నారు. గ్రామ శివారులోని అశోక్ సాగర్ చెరువులో గణేష్ నిమజ్జన కార్యక్రమం అనంతరం గ్రామ పెద్దలు, యువకులు మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో వినాయకునికి పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. విఘ్నాలు తొలగించి తమ గ్రామాల ప్రజల మొక్కులు తీర్చాలని గణనాథుణ్ణి వేడుకున్నట్లు తెలిపారు.